హలో గైస్, ఎస్ఆర్హెచ్కి బ్యాక్ టు బ్యాక్ ఎదురుదెబ్బ తగులుతూనే ఉంది. రీసెంట్గా ఆర్ఆర్తో ఓటమి తట్టుకోలేకపోతున్నామంటే లాస్ట్ మ్యాచ్లో అగేన్స్ట్ DC 7 వికెట్స్ తేడాతో మ్యాచ్ ఓడారు. బ్యాక్ టు బ్యాక్ టూ లాసెస్తో ఎస్ఆర్హెచ్ ఫ్యాన్స్ని చాలా నిరాశపరిచారు. DC బౌలర్ స్టార్క్ బౌలింగ్కి ఎస్ఆర్హెచ్ స్ట్రాంగ్ ప్లేయర్స్ అందరూ పిట్టల్లా రాలిపోయారు. ఇషాన్ కిషన్, నితీష్ రెడ్డి అండ్ హెడ్ త్రీ మెయిన్ వికెట్స్ తీసి ఎస్ఆర్హెచ్ కి వణుకు పుట్టించాడు. ఎన్ని వికెట్స్ పడుతున్నా కూడా యంగ్ ప్లేయర్ అనికేత్ వర్మ ఎక్కడ తగ్గకుండా తన స్టైల్లో బ్యాటింగ్ చేస్తూ టీమ్ కి అండగా నిలబడ్డాడు. 6 sixes and 5 fours తో చెలరేగి హాఫ్ సెంచరీ పూర్తి చేసుకోవడమే కాదు, 74 రన్ చేసి టీమ్ కి ఫుల్ సపోర్ట్ గా నిలిచాడు. తనకు సపోర్ట్ గా క్లాసెన్ కూడా 2 సిక్సెస్ అండ్ 2 ఫోర్స్ తో 32 రన్ చేశాడు. ఆ తర్వాత వచ్చిన బ్యాటర్స్ సింగిల్ డిజిట్ కే స్టక్ అయిపోయారు. దీంతో 18.4 ఓవర్స్ కి ఎస్ఆర్హెచ్ ఆల్అౌట్ అయింది. టోటల్ గా 163 రన్స్ మాత్రమే చేయగలిగారు ఎస్ఆర్హెచ్. అయితే నెక్స్ట్ బ్యాటింగ్ దిగిన DC openers Fraser and Faf du Plessis రెచ్చిపోయాడై SRH bowlers కి చుక్కలు చూపించారు. చాలా సింపుల్ గా సిక్సెస్ అండ్ ఫోర్స్ బాస్తూ Faf du Plessis half century, అలాగే ఫ్రేజర్ 38 రన్స్ సాధించి టీమ్ కి ఫుల్ సపోర్ట్ గా ఉండే. 9 ఓవర్స్ వరకు వీరిద్దరు ఎస్ఆర్హెచ్ ని ఆట ఆడుకున్నారు. నైన్త్ ఓవర్ లో అన్సారీ 2 వికెట్స్ తీసి ఎస్ఆర్హెచ్ కి కొంత హోప్ నిచ్చాడు. అలాగే నెక్స్ట్ ఓవర్ లో కేఎల్ రాహుల్ వికెట్ తీసి టోటల్ గా 3 వికెట్ తీశాడు. తనకు సపోర్ట్ గా ఇంకా ఎవరైనా వికెట్ తీసి ఉంటే మ్యాచ్ విన్ కావడానికి ఛాయిస్ ఉంటుండే. కానీ ఎవరు కూడా వికెట్స్ తీయలేకపోయారు. దీంతో చివరిలో పోరెల్ అండ్ స్టబ్స్ నెమ్మదిగా మ్యాచ్ ని 16 ఓవర్స్ కి కంప్లీట్ చేసి 7 వికెట్స్ తేడాతో మ్యాచ్ ని గెలిచారు.